నమస్కారం మిత్రులారా, టెక్నాలజీ మన కోసం పనిచేసి డబ్బు సంపాదించి పెట్టడం వల్ల మన జీవితం ఎలా మారిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లాస్ట్ వరకు వినండి, అలాగే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఈరోజు టెక్నాలజీ మన కోసం పనిచేస్తే డబ్బు సంపాదించడంలో మన జీవితం ఎలా మారుతుంది? ఇది కేవలం ఒక ఊహజనిత ప్రశ్న కాదు. ప్రస్తుతం మనం చూస్తున్న, భవిష్యత్తులో మరింత స్పష్టంగా చూడబోతున్న వాస్తవం. గతంలో డబ్బు సంపాదించాలి అంటే మనం శారీరక శ్రమను, సమయాన్ని వెచ్చించడం, పొలం దున్నడం, ఫ్యాక్టరీలో పనిచేయడం లాంటివి చేయాల్సి వస్తుండే, దుకాణాన్ని నడపడం ఇవన్నీ కూడా చేయవలసి వస్తుండే. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు శ్రమతో కూడుకున్న పనులు. కానీ ఇప్పుడు టెక్నాలజీ పుణ్యమా అని ఈ పద్ధతులు వేగంగా మారుతున్నాయి. టెక్నాలజీ మన కోసం ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం. టెక్నాలజీ మన కోసం ఎలా పనిచేస్తుంది? First one, automation. రోబోలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఏఐ సహాయంతో అనేక పనులు ఆటోమేటిక్గా జరుగుతున్నాయి. ఉదాహరణకు ఒక ఫ్యాక్టరీలో రోబోలు ఉత్పత్తిని చాలా వేగంగా, తక్కువ ఖర్చుతో పూర్తి చేయగలవు. బ్యాంకింగ్, కస్టమర్ సర్వీస్ వంటి రంగాల్లో కూడా ఏఐ చాట్బోట్లు మనుషులకు అవసరం లేకుండానే సేవలు అందిస్తున్నాయి. అలాగే చూసినట్టయితే my dear friends, data analytic technology మనకు భారీ మొత్తంలో డేటాను విశ్లేషించే సామర్థ్యాన్ని ఇస్తుంది. వ్యాపారాలు తమ కస్టమర్ల అభిరుచులను, మార్కెటింగ్ ట్రెండ్లను అర్థం చేసుకోవడానికి ఈ డేటాను ఉపయోగిస్తాయి. దీనివల్ల సరైన నిర్ణయాలు తీసుకోవడం, లాభాలు పెంచుకోవడం చాలా సులభం అవుతుంది my dear friends. అలాగే చూసినట్టయితే మనకి వెబ్సైట్లు, social media, online market place market ప్లేస్లు ఇవన్నీ కూడా మనకు కొత్త ఆదాయ మార్గాలను సృష్టిస్తాయి. ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా వ్యాపారం చేసే అవకాశం కూడా మనకు లభిస్తుంది. కృత్రిమ మేధస్సు మన కోసం ఎలా ఉపయోగపడుతుంది? ఇది కేవలం రోబోలు మాత్రమే కాదు, ఏఐ మనకు సృజనాత్మకత పనులలో కూడా సహాయపడుతుంది. సంగీతం కంపోజ్ చేయడం, కథలు రాయడం, గ్రాఫిక్ డిజైనింగ్ చేయడం వంటి పనులను ఏఐ వేగంగా పూర్తి చేయగలదు. టెక్నాలజీ మన కోసం పనిచేస్తే జీవితం మనకు ఎలా మారుతుంది? మనకు ఎలా జీవితం ఎలా మారుతుంది అంటే మనకు సమయం వృధా ఆదా అవుతుంది. టెక్నాలజీ మనకు టెక్నాలజీ పనిచేయడం వల్ల మన సమయం ఆదా అవుతుంది. టెక్నాలజీ పనులను చేస్తుంది కాబట్టి మనకు ఎక్కువ సమయం మిగులుతుంది my dear friends. అలాగే ఈ సమయాన్ని మనం కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి, కుటుంబంతో గడపడానికి లేదా మనకి ఇష్టమైన పనులు చేయడానికి ఉపయోగించవచ్చు. సృజనాత్మకతకు ఎక్కువ ప్రాధాన్యత చాలా చాలా ఇంపార్టెంట్. ఈ టెక్నాలజీ మనకి సృజనాత్మకత ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి, రొటీన్ పనులు టెక్నాలజీ చేస్తుంది కాబట్టి మనుషులు సృజ సృజనాత్మకత ఆలోచనలు చేయడానికి, సమస్యలు పరిష్కరించడానికి ఎక్కువ దృష్టి పెట్టగలరు. ఇది వినూత్న ఉత్పత్తుల, సేవల దృష్టికి దారితీస్తుంది, సృష్టికి దారితీస్తుంది my dear friends. అలాగే కొత్త ఉద్యో ఉద్యోగ అవకాశాలు కూడా మనకి దొరుకుతాయి. కొన్ని ఉద్యోగ అవకాశాలు టెక్నాలజీ టెక్నాలజీ వల్ల కనుమరుగైనా టెక్నాలజీకి సంబంధించిన కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఉదాహరణకు ఏఐని అభివృద్ధి చేయడం, మెయింటైన్ చేయడం, డేటాను విశ్లేషించడం వంటివి. మెరుగైన మనకు జీవన నాణ్యత ఎలా వస్తుంది? టెక్నాలజీ ద్వారా మనం మరింత సమర్థవంతంగా డబ్బు సంపాదించగలిగితే ఒత్తిడి తగ్గి ఆర్థిక స్వాతంత్రం మనకు లభిస్తుంది my dear friends. అలాగే ఇది మన ఆరోగ్యం, సంబంధాలు, ఆనందంపై సానుకూల ప్రభావం చూపుతుంది. అలాగే my dear friends, internet డిజిటల్ ప్లాట్ఫామ్లు ప్రపంచంలో ఎక్కడి నుంచైనా పనిచేయడానికి, వ్యాపారం చేయడానికి వీలు కల్పిస్తాయి. భౌగోళిక పరిమితులు తొలగిపోతాయి. మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, సవాళ్ళు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయని చెప్పొచ్చు. టెక్నాలజీని అందిపుచ్చుకుని వారు వెనుకబడిపోయే ప్రమాదం ఉంది. సాంకేతిక నైపుణ్యాలను నిరంతరం అప్డేట్ చేసుకోవడం, కొత్త మార్పులకు అనుగుణంగా మారడం వల్ల వాళ్ళు జీవితంలో ముందుకు వెళ్ళొచ్చు. జీవితంలో వాళ్ళు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి, డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. అలాగే చూసినట్లయితే my dear friends, technology మనకు ఒక అద్భుతమైన అవకాశం. దీన్ని మనం ఎలా ఉపయోగించుకుంటాం అనే దానిపైనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. టెక్నాలజీ కేవలం పనిముట్టుగా కాకుండా మన జీవితాలను మెరుగుపరుచుకోవడానికి, డబ్బు సంపాదించే పద్ధతులను విప్లవాత్మకంగా మార్చడానికి ఒక శక్తివంతమైన భాగస్వామిగా మనం చూడాలి, చూద్దాం కూడా. ఓకే, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుందాం. చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అందిపుచ్చుకున్నారు కూడా. మిత్రులారా, ఫైనాన్షియల్గా ఎదిగి అద్భుతమైన జీవితం జీవించాలి అంటే కొంచెం ఓపిక అవసరం ఉంటుంది. టెక్నాలజీ మన కోసం ఎలా పనిచేస్తుందో తెలుసుకొని మన భవిష్యత్తును మనం కోరుకున్న విధంగా నిర్మించుకుందాం. మీరందరూ కూడా ధనవంతులు అవుదురుగాక. ధన్యవాదాలు.